ప్రభు పేరిట మీకు అందరికీ వందనాలు తెలియపరచుకుంటున్నాను. My loving friend, please spare your 5 minutes of time to watch this video. నా ప్రియ స్నేహితుడా, నీకు విలువైన 5 నిమిషాల సమయాన్ని వీడియోని చూడటానికి కేటాయించము. తప్పనిసరిగా నీకు ఇది ఆశీర్వాదకరంగా ఉంటుంది, మేలుకరంగా ఉంటుంది. చాలామంది క్రీస్తుని పోలి నడవాలని పైన మొదలు పెడతారు, కానీ వాళ్ళు నిజమైన ఆశీర్వాదం అంటే చాలామందికి తెలియదు. Many of us didn't know what it mean by real blessing. ఇటీవల కాలంలో కొంతమంది చెప్తున్నారు, బ్రదర్ దేవుడు నన్ను ఆశీర్వదించి దేవుడు నాకు మంచి ఇల్లు ఇచ్చాడు, దేవుని ఆశీర్వదించి మంచి గర్భఫలం ఇచ్చాడు, దేవుని ఆశీర్వదించి మంచి వ్యాపారం ఇచ్చారని చాలామంది చెప్పుకునేవారుగా ఉంటున్నారు. వాస్తవానికి మన ఆదికాండం 27:27లో మనం చూసినట్లయితే గనక తండ్రి అయిన ఇస్సాకు కూడా యాకోబుని ఆశీర్వదించి ఇటువంటి ఆశీర్వచనాలు పలికాడు. ఆకాశపు మంచు, భూసారమును, భూమి మీద విస్తారమైన ధాన్యము, ద్రాక్షరసం చేత మన దేవుడైన యెహోవాని ఆశీర్వదించును గాక అని చెప్పి తండ్రి అయిన ఇస్సాకు యాకోబును ఆశీర్వదించాడు. మనం చూసినట్లయితే వాస్తవానికి మనం చూసినట్లయితే గనక మరి యాకోబు 20 సంవత్సరాల మామ దగ్గర కొలువు చేసినప్పుడు 10 సార్లు జీతం మార్చబడింది. 10 సార్లు జీతం మార్చబడింది. ఎన్నో శ్రమలు, ఎన్నో ఇబ్బందులు, ఎన్నో అవమానాల్లో మరి మార్గంలో ఆయన వెళ్ళాడు. నిజమైన ఆశీర్వాదం ఎలా ఉంటుందంటే గనక చివరి వరకు అది మనతో ఉంటా ఉంటుంది. ఎందుకు అతను ఆశీర్వదించలేకపోయాడు యాకోబు ఆ 20 సంవత్సరాలు అన్నది ఈ వీడియోలో కూడా మనం చూద్దాము. అదే రీతిగా నిజమైన ఆశీర్వాదం ఏంటన్నది కూడా ఈ వీడియోలో మనం ధ్యానించుకుందాం. ఇంకా 3 రోజుల్లో ప్యారిస్ అన్న ప్రాంతంలో జూలై 26వ తారీఖున ఒలింపిక్స్ క్రీడలు జరుగుతున్నాయి. ఈ ఒలింపిక్స్ క్రీడల్లో దాదాపుగా ప్రపంచవ్యాప్తంగా అందరు క్రీడాకారులు అందరూ కూడా అక్కడ వచ్చి పాల్గొంటూ ఉంటారు. అక్కడ ఒలింపిక్స్లో ఒక్క అవార్డు వచ్చినప్పటికీ కూడా వాళ్ళు చాలా సంతోషంతో ఉప్పొంగిపోతూ ఉంటారు. దేశానికి పెద్ద కీర్తి తెచ్చినట్లుగా, దేశాన్ని ఒక గర్వకారణంగా ఉండినట్లుగా వాళ్ళందరూ కూడా భావిస్తూ ఉంటారు. ఇదే రీతిగా మన దేశంలో సుశీల్ కుమార్ అని చెప్పి ఒక క్రీడాకారుడు, ఒక అథ్లెటిక్, అతను రెస్లింగ్లో పాల్గొని 2008లో చైనా ప్రాంతంలో బీజింగ్, చైనాకి క్యాపిటల్ అయిన బీజింగ్ అనే ప్రాంతంలో ఆ రెస్లింగ్లో పాల్గొని ఆయన ఇండియాకి బ్రోంజ్ అవార్డు సంపాదించి పెట్టాడు. మరలా 2012లో కూడా ఇదే సుశీల్ కుమార్ అనే అథ్లెట్ మరి పాల్గొని ప్యారిస్లో 2012లో మరి భారతదేశానికి రెండో మెడల్ అనగా సిల్వర్ మెడల్ భారతదేశానికి సంపాదించి పెట్టాడు. తన యొక్క ప్రతిమను గుర్తించి భారతదేశము కేఎల్ రత్న అవార్డు అతనికి ఇవ్వటం జరిగింది. అతని గురించి ఎప్పుడైతే కేఎల్ రత్న అవార్డు ఇచ్చినప్పుడు భారతదేశం అంతా కూడా అతను పాపులర్ అయిపోయాడు, మంచి పేరు సంపాదించుకున్నాడు, మంచి ఫేము నేమ్ కూడా అతను సంపాదించుకున్నాడు. అప్పుడు ఒక TV telecast channel media reporter అడిగారు, మీకు ఎలా ఉన్నది ఈ యొక్క అవార్డు మీకు రావటం అన్నప్పుడు అతను చెప్పిన విషయం ఏంటంటే కనుక అతని దగ్గర ఉన్న 2 మెడల్స్ ముద్దు పెట్టుకొని ఇది దేవుడిచ్చిన ఆశీర్వాదం అని చెప్పాడు.
ఇటీవల కాలంలో 2021లో ఒక వార్త విన్నప్పుడు నాకు చాలా ఆశ్చర్యం వేసింది. ఏంటంటే గనక ఎవరైతే గనక ఒలింపిక్ అవార్డు గ్రహీత ఎవరైతే ఉన్నారో 2021లో ఆ వ్యక్తి తన యొక్క సహచరుడు, తన యొక్క జూనియర్ని మర్డర్ చేసాడు. అసూయ చేత, ఏ కారణం చేత తెలియదు కానీ ఒక మర్డర్ అతి కిరాతకంగా మర్డర్ చేసినప్పుడు అతన్ని తీసుకెళ్ళి తిహార్ జైల్లో పెట్టారు. అతన్ని నాన్ బెయిలబుల్ వారెంట్ జడ్జు అక్కడ తీర్పు ఇచ్చి లైఫ్ టైం ఇంప్రిజన్మెంట్, జీవితకాలపు ఖైదీగా అతన్ని తీర్పు తీర్చి ఇప్పుడు తిహార్ జైల్లో ఉన్నాడు. మరి నిజమైన ఆశీర్వాదం అంటే గనక చివరి వరకు ఉండాలి కదా. నిజమైన ఆశీర్వాదం అంటే గనక దేవుడిచ్చిన ఆశీర్వాదం స్థిరంగా ఉంటుంది, దేవునిచ్చిన ఆశీర్వాదం నిలకడగా ఉంటుంది. మరి నిజమైన ఆశీర్వాదం అంటే గనక ఇటువంటి మెటీరియలిస్టిక్ బ్లెస్సింగ్స్ కాదు. గృహము, ఉద్యోగము, వ్యాపారము ఇవన్నీ కూడా మెటీరియలిస్టిక్ బ్లెస్సింగ్. మరి నిజమైన ఆశీర్వాదం అంటే ఏంటి? నిజమైన ఆశీర్వాదం ఏంటి అని మనం ఆలోచన చేసినట్లయితే గనక అందరూ కూడా మీకు బైబిల్ గ్రంథంలో ఉన్నవారు చూడండి, లేనట్లయితే గనక నేను చదువుతాను, మీరు వినండి. అపోస్తుల కార్యముల 3వ అధ్యాయము 26వ వచనంలో దేవుడు తన సేవకుని పుట్టించి మీలో ప్రతి వానిని వాని దుష్టత్వంలో నుండి మళ్లించటం వలన మేము ఆశీర్వదించుటకు ఆయనను మొదట మీ యొద్దకు పంపినని చెప్పెను. మరలా నేను చదువుతాను చూడండి. మీలో ప్రతి వానిని వాని దుష్టత్వం నుండి మళ్లించటం వలన మిమ్మల్ని ఆశీర్వదించుటకు. నిజమైన ఆశీర్వాదం ఏంటంటే గనక a wicked man turn out from his wickedness. ఒక దుష్టుడు తన దుష్టత్వం నుంచి మళ్ళీ దేవుని వైపు తిరగటమే నిజమైన ఆశీర్వాదము. ఒక అపవిత్రమైన వాడు తన అపవిత్రత నుంచి విడిచిపెట్టి దేవుని వైపు తిరగటమే నిజమైన ఆశీర్వాదము. ఒక పాపి తన పాపాన్ని విడిచిపెట్టి దేవుని వైపు తిరగటమే నిజమైన ఆశీర్వాదము. నిజమైన ఆశీర్వాదం అంటే ఎలా వస్తుంది? ఒక దుష్టుడు తన దుష్టత్వాన్ని విడిచిపెట్టి దేవుని వైపు తిరిగినప్పుడు నిజమైన రక్షణ అనే ఆశీర్వాదము దేవుడు మనకి ఇచ్చేవాడుగా ఉంటాడు. ఆ రక్షణ ఎలా ఉంటుందంటే గనక ఎవర్ లాస్టింగ్, యుగ యుగాలు ఆ రక్షణ మనతో ఉంటుంది. లోకాన్ని విడిచిపెట్టి వెళ్ళిన తర్వాత కూడా నిత్యత్వంలో దేవుడితో మనం ఉండి వరకు మనం ఉంటాం. అదే నిజమైన ఆశీర్వాదం. పేరు ఈ రోజు ఉంటుంది, రేపు పోతుంది. ఇందాక నేను చెప్పాను సుశీల్ కుమార్ అనే వ్యక్తికి ఎప్పుడైతే కనుక 2 సార్లు ఒలింపిక్స్ అవార్డు, ఒలింపిక్స్ మెడల్ సంపాదించిన భారతదేశం కేఎల్ రత్న అవార్డు ఇచ్చారు. ఎప్పుడైతే గనక తన యొక్క దుష్టత్వం ఎప్పుడైతే కనుక కనపరుచుకున్నాడో కేఎల్ రత్న అవార్డుని మరి భారతదేశం రాష్ట్రపతి వెనక్కి తీసుకున్నారు. He withdrawal the award of KL Ratna. పేరు ఉంటుంది, రేపు పేరు ఉండదు. కానీ దేవుడిచ్చిన ఆశీర్వాదం, రక్షణది ఎటెళ్ళ కాలము కూడా యుగ యుగాలు మనతోనే ఉంటుంది. అది నిజమైన ఆశీర్వాదము. మన దుష్టత్వం నుంచి మళ్ళాలి, అపవిత్రత నుంచి మళ్ళాలి, పాప నుంచి మళ్ళాలి. వ్యర్థత్వం నుంచి మళ్ళినప్పుడు దేవుడు మనకి రక్షణ ఇస్తాడు.
రక్షణ పొందిన మనము అడగక మునిపే మనకి ఏది అక్కరగున్న దేవుడు మనకి ఇచ్చేవాడుగా ఉంటాడు. నాలో నాకు కూడా చాలా అక్కర్లుగా ఉన్నాయి, అవసరతలు చాలా ఉన్నాయి. నేను రక్షణ పొందుకుని దేవుని వైపు నేను తిరిగి నా దుష్టత్వాన్ని విడిచిపెట్టి దేవుని వైపు ఎప్పుడైతే నేను తిరిగానో, నేను అడగక మునిపే చాలా నా అక్కర్లన్నీ కూడా దేవుడు తీర్చేవాడుగా ఉన్నాడు. మన దుష్టత్వాన్ని విడిచిపెట్టుకోకుండా దేవుని మనం అడిగిన ఎడల దేవుడు మన మనవి ఆలకించడు. యోహాను సువార్తలు దేవుడు ఏమంటున్నాడంటే కనుక, దేవుడు పాపిలు మనవి దేవుడు ఆలకించడు. దేవుడు పాపి మనం ఆలకించడండి. మనం రక్షణ పొందుకున్నప్పుడు మనకి ఏది అక్కరగున్న దేవుడు అది మనకి ఇచ్చేవాడుగా ఉంటాడు. అందుకని నీకు రక్షణ లేదా, ఇదే సరైన సమయం, రక్షణ పొందు. మారు మనసు పొంది నీ యొక్క సంఘ సేవకుడి దగ్గరికి వెళ్ళి బాప్తీసం తీసుకో. యేసు క్రీస్తుని సొంత రక్షకుడిగా అంగీకరించి మరి క్రీస్తు నామంలో బాప్తీసం తీసుకున్నప్పుడు నువ్వు రక్షించబడతావు. అదే నిజమైన ఆశీర్వాదం. That is the real blessing. ఇటువంటి వాక్యాలు మనం రాబో రోజుల్లో చాలా మనం విందాము. అనేక మందికి ఇక వాక్యాలు మనం షేర్ చేద్దాము. నిజమైన ఆశీర్వాదం మనం పొందుకునే వారుగా మనం ఉందాము. ఇంతటితో నా మాటలు ముగిస్తున్నాను. May God bless you. దేవుడు మిమ్మల్ని అందరినీ దీవించును గాక. Thank you.